H seven news కి స్వాగతం. ప్రతిపక్షాలపై విమర్శలు గుప్పిస్తూ ముందుకు సాగుతున్నారు మన్నె శ్రీనివాస్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని అన్నారు. పార్లమెంటు ఎన్నికలలో భాగంగా మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో ఎన్నికల సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డి. ఈ కార్యక్రమాల్లో భాగంగా షాద్ నగర్ నియోజకవర్గంలోని ఫారూక్ నగర్, షాద్ నగర్ టీఆర్ఎస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మన్నె శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ఇచ్చిన హామీలను అమలు చెయ్యలేక కాంగ్రెస్ పార్టీ చతికిల పడిపోయిందని అంటూనే కాంగ్రెస్ పార్టీ వస్తూనే కరువును కూడా తీసుకొచ్చిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగుకు ముందు నాలుగు గంటలు కూడా కరెంటు సరిగ్గా ఇవ్వలేదు. కానీ ఈ పది సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా కరెంటు కోతలు లేకుండా ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చిన రిపీట్ ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిది అని అన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ గెలిచి వంద రోజులు కూడా కాలేదు, అప్పుడే కరువుతో పాటు కరెంటు కోతలు మొదలయ్యాయని ఎద్దేవా చేశారు. ఆరు గ్యారంటీల సంగతి ఏమయ్యిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ M L A Anjaiah Yadav, Z P vice chairman Etela Ganesh, M L C అభ్యర్థి Naveen Reddy, municipal chairman Narender, vice chairman Nataraj, Rajavara Prasad, Rampal Naik తదితరులు పాల్గొన్నారు.
మీరు బాగా గమనించి చూడండి, మన దగ్గర ఉన్న వాళ్ళంతా మెయిన్ ముఖ్య కార్యకర్తలు. ముఖ్య కార్యకర్తలు ఒక చిన్న చిన్నవి అంటే అంతకుముందు మనం అధికార పక్షం ఉండేవి చేసింది చెప్పుకుంటూ మధ్య వాళ్ళు ఏం చేసేది, చేయనివన్నీ ముందరేసి ఇది చేస్తలేరు అది చేస్తలేరు అంటుండే. మళ్ళీ ఈ రోజు కూడా అంటే ఎలక్షన్ జరిగిన ఐదు నెలల తర్వాత మనకు కూడా అవకాశాలు వాళ్ళు.